Hi friends, welcome to our channel Telugu Muchata. Bigg Boss contestant anchor Shivajyothi తన అభిమానులకు గుడ్ న్యూస్ చెప్పారు. గతేడాది ప్రెగ్నెన్సీ ప్రకటించిన ఈ ముద్దుగుమ్మ తాజాగా పండంటి బిడ్డకు జన్మనిచ్చారు. ఫిబ్రవరి 12న బిడ్డ పుట్టగా శివజ్యోతి బర్త్డే సందర్భంగా ఈ నెల 14న శుభవార్తను అభిమానులతో పంచుకున్నారు. ఇక తాజాగా Bigg Boss Shivajyothi emotional post చేశారు. మా ఇంటికి మహాలక్ష్మి వచ్చిందని రాసుకొచ్చారు. నా వెంకటేశ్వర స్వామి ప్రసాదం, నా స్వామి ఇచ్చిన మహాలక్ష్మి, వెంకటేశ్వర స్వామి నా జీవితంలో అత్యంత విలువైన పుట్టినరోజు బహుమతి ఇదేనని భావోద్వేగ పోస్ట్ చేశారు. కుమార్తె పుట్టడం నా జీవితకాల కోరికని శివజ్యోతి వెల్లడించారు. శివజ్యోతి తన సోషల్ మీడియా వేదికైన ఇన్స్టాగ్రామ్ లో రాస్తూ, బిడ్డను కనడం నాకు ఒక పెద్ద కల, అందులో ఒక కుమార్తెను కనడం నా జీవితకాల కోరిక. బహుశా దేవుడు నా సహనాన్ని పరీక్షిస్తున్నాడని నేను ఎప్పుడు భావించాను. అత్యంత సరైన సమయంలో ఆయన నాకు ఆశీర్వాదాన్ని కొంచెం ఆలస్యంగా ఇచ్చారు. కానీ మొదటి నెల నుంచి నా హృదయం ఆడపిల్ల కోసం బలంగా కోరుకుంది. కానీ నా మనసు అబ్బాయి కావచ్చు అని చెబుతూనే ఉంది. ఆ తర్వాత నా డెలివరీ గడువు తేదీకి కేవలం 2 రోజుల ముందు అకస్మాత్తుగా నా హృదయంలో ఆ భావన మారిపోయింది. మనకు ఆడపిల్ల పుట్టబోతుందని భావించా. ఈ రోజు మీ అందరి ప్రేమ, ఆశీర్వాదాలు, ప్రకృతి దయతో మాకు అందమైన ఆడపిల్ల పుట్టిందని ఆమె రాసుకొచ్చారు. ప్రస్తుతం నా భర్త గంగూలీ ప్రపంచంలోనే అత్యంత సంతోషకరమైన అదృష్టవంతుల్లో ఒకరని తెలిపారు. ఆ జెంటిల్మెన్ స్వభావం, స్వచ్ఛమైన దయగల హృదయం కారణంగానే మాకు ఆడపిల్ల పుట్టిందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నానని శివజ్యోతి వెల్లడించారు. మీ అందరి ఆశీర్వాదంతో నేను, నా బిడ్డ క్షేమంగా ఉన్నామని ఎమోషనల్ పోస్ట్ చేశారు. ఈ శుభ సమయంలో మా హృదయాలు కృతజ్ఞతతో నిండి ఉన్నాయని ఆనందం వ్యక్తం చేశారు. ఇక ఈ విషయం తెలుసుకున్న పలువురు అభిమానులు, సినీ ప్రముఖులు సైతం శివజ్యోతి దంపతులకు కంగ్రాచులేషన్స్ తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.